తొలగిపో నిన్నయ్యా దొరలో పెద్దింటోన్ని, తొలగిపో నిన్నయ్యా దొరలో పెద్దింటోన్ని. చెప్పుకుంటే బలువా పొమ్మంటారు, పిలచి చెప్పుకుంటే బలువా పొమ్మంటారు. తొలగిపో నిన్నయ్యా దొరలో పెద్దింటోన్ని, తొలగిపోని. ప్రభులు మీ కుక్కల్ని కటేసుకొండయ్యా, ప్రభులు మీ కుక్కల్ని కటేసుకొండయ్యా. గబగబా బౌమనుచు కరువా వస్తున్నాయి, గబగబా బౌమనుచు కరువా వస్తున్నాయి. తొలగిపో నిన్నయ్యా త్వరలో పెద్దింటో, తొలగిపో నిన్నయ్యా. వాచానంటారు మా దోచామంటారు, వాచానంటారు మా దోచామంటారు. నే కాసంతా కల్లేసి కాటికే పోతున్నా, కాసంతా కల్లేసి కాటికే పోతున్నా. తొలగిపో నిన్నయ్యా త్వరలో పెద్దింటోని, తొలగిపో నిన్నయ్యా. దొంగ కొడుకులు నా కులపలు నా ఉప్పు తిని నాకే ఎదురు చెప్తున్నారు. నేనేమో ఒంటిగాని, నాకేమో ఇంటి దగ్గర తోళ్ళది గిట్టిన వ్యాపారమే, కాటికాడ పెద్దలంటూ వస్తున్న కులాకాయకమాయ. పిల్లకాకులు చిన్నోళ్ళైరు, చేతికి రాలేదు. రెండు పనులు చేయనికై ఇక ఈలు లేదా, ఇక ఒక జీతగానే చూసుకున్నాలే. ఏమో కాశీ విశ్వనాథ నీవే దిక్కు, ఇక కాటికాటికే పోతున్నా, భగవంతుడే దిక్కు. తొలగిపోనిన్నయ్యా దొరలో పెద్దింటోని, తొలగిపోనిన్నయ్యా నిన్నయ్యా.
harischandra, అడవులలో ఇన్నాళ్ళు అన్నమునకు నీళ్లకు నన్ను కటకటల పాలు చేయటం నీది అన్యాయం కాదు గాని న్యాయంగా నాకు కావాల్సిన భత్యం నేను అడుగుతా అన్యాయమైన?
నాకు
భత్యము లేకపోవల విపట్టుల తోటుతుల్ తిండి కేరియుల్ గృహమును విడి నీ వెను వెంట రాగ నీ తోతునా. ఇంతకంటెంత తొలు పరిమాసిక లేవా ఏరికిల్ మెత్తని వాని చూచునెడ మిక్కిలి మెత్తల చిత్తమౌ కదా.
అయ్యా అయ్యా మీరు మీ గురువుగారి పని మీద నా వెంట వచ్చితిరి, కానీ నా కొరకై వచ్చితిరా?
దుర్మార్గుడా,
నా నుండి భత్యమే తీసుకున్నా మీరు మీ గురువుగారికి చేసిన ఉపకారం ఏమున్నదయ్యా?
దుర్మార్గుడా, ఏమనుతున్నావు? నా గురుభక్తిని కూడా అదిపే అధిక్షేపించుతున్నావా? harischandra, నీవేమైనా అనుకోను గాని నీ భార్య నమ్ముకొనుకొని వచ్చిన ధనము ఇన్ని రోజులకు నా త్రోవ భత్యం కింద సరిపోయినది. ఇప్పుడు మా గురువుగారికి కావాల్సిన భత్యము తొందరగా ఇచ్చివేయు, నేను వెళ్ళేదాను.
వటుత్తమా, నేనిప్పుడు చేత చిల్లి గవ్వలేని నీచ దరిద్ర స్థితి అందున్నానయ్యా, ఏ విధంగా చెల్లింపగలను?
నీ విట్టి నిర్భాగ్యుడవనియే దీపముండగానే ఇల్లు చెక్క పెట్టుకుంటుని.
విమలశీలను ఇల్లాలిని విక్రయించి చేర్చిన ధనంబు మీ చేత చిక్కను కదా. అవని స్వశరీర మాత్ర వైభవుడనగుచు. అయ్యా, అవని స్వశరీర మాత్ర వైభవుడనగుచు బ్రతుకుచున్నట్టి నేనెట్టు భత్యమిత్తు, బ్రతుకుతున్నట్టి నేనెట్టు భత్యమిత్తు.
నీ విట్టి నిర్భాగ్యుడవనియే దీపముండగానే ఇల్లు చెక్క పెట్టుకుంటుని. harischandra, నాకు రానున్న భత్యంబు నూకలెటులో స్వీకరించి నిల్లు చేరవచ్చు.
అయ్యా
ముని రుణమునకును మీరును మీరు కొనగి తుదకు ఏ గంగలోనైనా దూకబొండు. ఆ
అయ్యా, మీకిది బొత్తుగా తగని పని అయ్యా.
ఏమోయి చేయి పట్టుకున్నావు, నన్ను కొడుదు ఆయమే.
అయ్యా, నేనంత సాహసినా?
అట్లయినా నా చేయి వదులుము.
అయ్యా, ఇంతకన్నా చెడున్నదేమున్నది? నన్ను కూడా ఎవరికైనా అమ్మివేసి మీ గురువుగారి రుణము రాబట్టుకొనుమయ్యా.
నిన్నెవరు కొనుదురు?
నక్షత్రేశ్వర, ఎవ్వరు కొనకున్నను కడకు కడజాతి వానికైనా అమ్మయ్యా.
సరే సరే, అది నీ ఇష్టం, నేను కాదనలేను, పదండి.
శివతాలే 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 శివతాలే. వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెరా, బోయ ఇంట వాల్మీకి పుట్టెరా, కుండలో పుట్టిన అబడా ఈ కుండలో పుట్టిన అగస్త్యముని కులమేదో విప్పి చెప్పరా. తాలే లే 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 శివతాలే లే లే లే. రంగు రంగుల కులాలు లేవు, రకరకాలుగా మతాలు లేవు. తీగలాగితే తీగలాగితే డొంక కదులు నస అరుంధతి మా ఆడపడు తాలే లే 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 శివతాలే లే లే లే.
తొలగండి తొలు తొలగండి, ఇక మాలోని కాటి కాటిపోతున్నా.
ఒరే చండాలురా, దూరం ఉండరా, నేను ఇప్పుడు స్నానం చేయలేను.
మళ్ళా మళ్ళా ఒరే ఒరే అనకండి, నా పేరు వీరబాహుడు. ఇక చెప్పండి,
వీరబాబు బానిసను విక్రయించుతున్నాడు.
ఎకిరిస్తున్నారా? నేను బాగాలేనా? మనిషిని కానా? అసలు నీ అసలు సర్ది పాపను కాల్చి బుడిద చేసేది నీ మనిషి.
ఒరే అది కాదురా, మనిషిని అమ్ముతున్నాను, మనిషిని అమ్ముతుంటుని.
ఎవరి
ఇగో ఇదిగో ఇతనిని.
మనిషి బాగున్నాడు కానీ ఏమన్నా దొంగ కుట్టినాం గిట్టనా ఏమి?
వీరబాబు ఇతడు ఎట్టివాడని నీ సందేహము. తనమయి రాజమంతయు గాది సూతికి దానమిచ్చిన ఇట్టి ధర్మమూర్తి నిజయ సచ్చంద్రికల్ నిఖిల దిక్కులయందు పారజల్లిన ఎట్టి సారగునుడు ముల్లోకములను సన్మోదించు వేదాల మదమడంచిన విక్రమాదిత్యుడు అనుమాత్రమైన బొంకను మాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుండు ఏడు దీవుల హవలీలగా ఏలినట్టి సాగకీర్తి harischandra చక్రవర్తి బానిసీనుడుగా అమ్మంగ బడెడుగొనుడు. పౌరులారా మహానో దారులారా ఆ
అట్లయినా బుల్లోడు మంచోడే, పాపం అదృష్టం తక్కువడు. నేను కొంటాను, ధర చెప్పండి.
నక్షత్రేశ్వర, నన్ను ఈ కడజాతి వానికి అమ్మెదవా?
బాగున్నది. ఎవరు కొనకున్నను నేనేం చేయదును? తిరిగి తిరిగి నా కాళ్ళు వడిపోయినాయి, అరచి అరచి నా గొంతు పాడవుతున్నది. ఎవరికో ఒక్కొక్కరికి అమ్మేదను. వీరబాబు ధర చెప్పేద వినుము. దంతోవతంబుపై బలవంతుండ కండు నిలచి వైకింద్రతనం వెంతటి దమ్ముగా రూరా అంతటి హర్దమ్మునెత్తి ఇతనిల్గొనుమా.
ఏమిటేమిటి మళ్ళా చెప్పు.
వీరబాహు, కరి అంటే తెలుసా?
కర్రీ అంటే ఎన్నో విధాలుంది. కోడి కర్రీ, గుడ్డు కర్రీ, గొర్రె కర్రీ, పెద్ద కర్రీ.
వీరబాహు, చేచి అది కాదురా. గదము అంటే తెలుసా?
ఇది గజము కాదన్నవాడు గాడిద నా కొడుకే.
చీచి, వీడు నా ప్రాణాలు తీస్తున్నాడు. అది కాదురా. ఏనుగును చూశావా?
లక్ష సార్లు చూశాను. దానికి ఐదు కాళ్ళుంటాయి, ఎలుక తోకంత తోకుంటుంది, నల్లగుంటుంది. అదే నా ఏనుగంటే.
అది సరే, కానీ దానికి ఐదు కాళ్ళు ఎక్కడివిరా?
ముందర ఒక కాలు ఊగులాడుతూ ఉంటుంది కదా.
అది కాదురా వీరబాబు, అది తొండము తొండము.
గట్లయినా మరి నాకేమెరక, ఇక చెప్ప.
వీరబాబు, ఒక బలవంతుడు ఏనుగుపై నెక్కి రతనం ఎంత దవ్వున ఇసురునో అంత ఎత్తు ధనము కావాలని ఇచ్చేదవా?
ఇదిగో పాపడా, గంత పైకి రవ్వ ఇసిరినా గింత కిందనే కదా పడేది, గింత ధనమే కదా ఇస్తాను.
వరే వరే వి వరే వీరబాబు, అది మా గురువుగారి మహిమ వలన పైన అక్కడనే నిలుచును.
ఓయబ్బో, నా దగ్గరున్న డబ్బు చాలదే.
వీరబాబు, నీ చేత కాదు పోరా.
ఇదిగో పాపడా, ఈడేమి ఇట్టున్నాడు ఈడేమి ఇస్తాడు అనుకుంటేవా ఏమి? దానం ఇస్తాను, కొంటాను, అప్పగించండి.
harischandra, ఇక నీ రుణము తీరినది. ఇతని వెంబడు పొమ్ము.
అయ్యా అట్లే.
ఇదిగో బుల్లోడా, నీ పేరేమి?
అయ్యా నా పేరు హరిశ్చంద్రుడయ్యా.
ఇదిగో బుల్లోడా, అలిసెందలు మంచి శనగలు అనడానికి నా నోరు తిరగదు, కానీ నేను చెప్పేది బాగా విను. ఇదిగో బుల్లోడా, మళ్ళొకసారి చెప్తుండా, బాగా విను. ఈనాటి నుండి నీ పేరు మారుస్తు, నా పేరు veerabhahudu, నీవు నా దాసుడవు గాన వీరదాసుడు అని పిలుస్తాను. ఈ కర్ర పై కంబలి తీసుకొని కాటి కాడికి పో. ఆడ ఒక మాడ పిండకుడు తీసుకొని శవాలని పాతనింకి కాల్చనింకి అనుమతి ఇయ్యదు, లేకుంటే అనుమతి ఇయ్యరాదు. పొద్దుగాల ఇంటికి వచ్చేటప్పుడు ఈ కుండ నిండా కళ్ళు, కాటికొచ్చిన డబ్బు నాకు తెచ్చియలి. పిండకుడు మాత్రం నీవు తినే కాటికాడ కావాలుండవాలని తెలిసిందా?
అయ్యా, అట్లే కానిండు.
ఇదిగో బాపడా, ధనం తెస్తా, విశ్వేశ్వర దేవాలయం దగ్గరికి రా.
సరే చిత్తము. harischandra, నేను ధనం తీసుకొని వచ్చేదను విశ్వేశ్వర.
నక్షత్రేశ్వర, ఎక్కడనో అడవులలో నిశ్చింతగా తపమాచరించుకొనవలసిన వాడవు నీవు నా మూలమున ఘోరారణ్యములో పడరాని పాటలు పడితివి. నన్ను క్షమింపుమయ్యా.
అయ్యో, నేను ఇప్పుడు ఈ ధర్మమూర్తికి ఏమని ప్రత్యుత్తరం ఇత్తును? రాజేంద్ర, నేను నిన్నడుకొనవలసిన క్షణ క్షమాపణ నీవు నన్ను అడుకొనుచున్నావా? కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండవో. రావలసిన కారణార్థము లవంబున తప్పునే, నా కృత్యము తలంపున నుంచకయ్యా, నా విధితంబున నన్ను క్షమింపకుండునే. ఆ
నక్షత్రేశ్వర, ఇందు మీరు చేసినదేమున్నదయ్యా? అంతా నా పూర్వజన్మ పాపం వల్లనే నాకిన్ని కష్టములు కలిగినవేమో.
రాజేంద్ర, నీకు శుభములు కలుగుగాక. ఆహా, ప్రళయం.
నక్షత్రేశ్వర, నాకిక సెలవు సంగుడు. సేవకుడే రాజగు, రాజే సేవకుడగు, అది కాలానుకూలంబుగా. రాజు సేవ, రాజు సేవ, రాజు సేవ.
harischandra, నీకు శుభములు కలుగుగాక. ప్రళయ నిర్ఘాత మరచేత పట్టవచ్చు, ఏమ శైలంబు కొనగోట ఎత్తవచ్చు. దివిని భువిని రెండింటిని సంధింపవచ్చు. ధరహరి చందు బొంకింప తరముగాదు. ఆ harischandra, నీకు శుభములు కలుగుగాక.
కైలాసవాస కాశీ వినేశ కాపాడుమో శంకరా, పాపిని కాపాడుమో పురహర, హర హర కాపాడుమో పురహర. గురుమాట వింటి హరిచంద్రు వంటి, గురుమాట వింటి హరిచంద్రు వంటి, పలు సత్య సంద్రుని పలు కష్ట వేడితి. గురుమాట వింటి హరిచంద్రు వంటి, బహు సత్య చంద్రుని పలు కష్ట వేడితి. నిన్నే ఈ కాలు ఈ పాపము, ఎన్నెన్ని చేతాలకి పాపము, తీరునో నాకేల ఈ శాపము, తీరునో నాకేల ఈ శాపము. కైలాసవాస కాశీ వినేశ కరుణించుమో శంకరా, పాపిని కాపాడుమో పురహరా. ఎన్నెన్ని క్షేత్రాలు నే తిరగవలెను, ఎన్నెన్ని తీర్థాలు సేవించవలెను, ఎన్నెన్ని క్షేత్రాలు సేవించవలెను, ఎన్నెన్ని తీర్థాలు నే తిరగవలెను. నా ఈ పాపము తీర్చుటకు ఈశ్వరా, నా ఈ పాపము తీర్చుటకు ఈశ్వరా, నీవే దిక్కవు కాశీ విశ్వేశ్వరా, నీవే దిక్కవు కాశీ విశ్వేశ్వరా. కైలాసవాస కాశీ వినేశ కాపాడుమో శంకరా, పాపిని కాపాడుమో పురహరా.